Hi friends, welcome back. ఈరోజు ఒక heart touching real story ఒకటి చూసాం అనమాట. అది చూడగానే ఒక్కసారిగా కళ్ళు కొంచెం చెమ్మగిలినట్టు అయినాయి అనమాట. ఇట్లా కూడా ఉంటారా అనేసి. సో దాన్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. అంటే నాకు కనిపించిన కొన్ని న్యూస్లు కానీ కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కానీ మీకు కనిపించకపోవచ్చు, మీకు కనిపించి నాకు కనిపించకపోవచ్చు. సో ఇట్లాంటి మంచి విషయాలు షేర్ చేసుకుందామని అయితే ఇట్లాంటి వీడియోస్ చేస్తున్నాం అనమాట. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే కనుక చివరి వరకు చూసి ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఆ ఇంట్రెస్టింగ్ ఏంటనేది చూద్దాం ఒకసారి. మీరు తమ్నైల్లో చూసినట్టుగానే ఒకసారి మొత్తం విషయం ఏంటనేది తెలుసుకుందాం. ప్రాణంగా ప్రేమించిన అర్ధాంగి అకాల మరణం పొందారు. తన రూపం కళ్ళెదుటే ఉన్న ఆమె చేతి స్పర్శ ఎప్పటికీ వీడొద్దని తలిచారు. ఆమె చేతి వేళ్లతో హ్యాండ్ కాస్టింగ్ చేయించి గుర్తుగా భద్రపరచుకోవాలనుకున్నారు. విగత జీవితగా మారిన ఆమె చేతితో పాటు కూతురు చేతులతో కలిపి ఒకటిగా అచ్చు వేయించారు. ఆ వివరాలు ఒకసారి చూద్దాం. పెనుబల్లి మండలం ఎడ్ల బజార్కి చెందిన ఎండ్ల అశోక్ ఖన్నా అశ్వారావుపేటలో ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు. సత్తుపల్లిలో అశోక్ ఖన్నా డిగ్రీ చదివే రోజుల్లో సమీపంలోని చింతపల్లికి చెందిన పద్మశ్రీ అనే ఆవిడనైతే ప్రేమించారంట. ఇరు కుటుంబాలు ఒప్పించి 2006లో వీళ్ళిద్దరూ వివాహం చేసుకున్నారు. వారికి హర్షిత అనే ఇంటర్ చదివే కూతురు అయితే ఉంది. పద్మశ్రీ గారికి నెల రోజుల కిందట జ్వరం అయితే వచ్చిందంట. ఒకరోజు ఉన్నట్టుండి ఒకసారి కింద పడిపోవడంతో విజయవాడ తీసుకెళ్లి వైద్య పరీక్షలు చేయించగా జీబీ సిండ్రోమ్గా గుర్తించి చికిత్స అయితే అందించారంట. సో వారం క్రితం మళ్ళీ అదే సమస్య రావడంతో విజయవాడకు తీసుకెళ్ళగా చికిత్స పొందుతూ 3 రోజుల క్రితం ఆవిడైతే మరణించారు. ఆవిడ మరణించిన తర్వాత భార్య చేతి స్పర్శ శాశ్వతంగా నిలిచే ఉండాలనే ఆలోచనతో అశోక్ గారు అయితే హ్యాండ్ కాస్టింగ్ వారిని అయితే పిలిపించి విగత జీవిగా ఉన్న పద్మశ్రీ అశోక్ హరిస చేతులను కలిపి రసాయనం పోసిన బకెట్లో ముంచి ఒక అచ్చుగా తీసుకెళ్లారంట. వాళ్ళు వచ్చి అచ్చును చెక్కడానికి 15 నుండి 20 రోజులు అయితే పడుతుంది. హ్యాండ్ కాస్టింగ్ చేయించి భార్య మీద ఉన్న ప్రేమను చాటుకున్న తీరును స్థానికులు మనసును తాకిందంట. సో ఈ న్యూస్ చూడంగానే మాకు కూడా అట్లానే అనిపించింది అనమాట. ఇది రియల్ ఇన్సిడెంట్, ఇదేదో కథో స్టోరీయో ఏదో బుక్స్లో రాసిందో కాదు, రియల్గా రీసెంట్ డేస్లో జరిగిందనమాట. సో ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. ఇప్పుడు లవ్ అనగానే ఈ అమ్మాయి కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు, లేదా మ్యారేజ్లో అయినా అంతే, ఒకరిని చనిపోగానే ఈ మధ్య కాలంలో, ఇంతకుముందు అలా లేదు, లేకపోయి ఉండొచ్చు.
హ్మ్.
మళ్ళీ ఒక ఇయర్ దాటక ముందే అంటే దానికి
డైవర్స్ తీసేసుకోవడం. అలాగా చేసే జనాలు చాలా మంది ఉన్నారనమాట.
అదే ఇలాంటి రోజుల్లో కూడా ఆవిడ మరణించిన వెంటనే ఆవిడ చేతి స్పర్శ గుర్తుండిపోవాలని చెప్పేసి హ్యాండ్ కాస్టింగ్ అని ఈ మధ్య మనం వీడియోలు కూడా చూస్తున్నాం కదా, చేతులు ఇలా పెట్టి వాళ్ళు గుర్తుగా ఉండడానికి ఒక కెమికల్లో ముంచి మళ్ళీ దాన్ని అచ్చుగా వేయడానికి వైట్ కలర్
హ్మ్.
సున్నం లాంటి దాంట్లో ముంచిన తర్వాత అచ్చేసి వాటిని నీట్గా చెక్కుతున్నారు కదా, అలాంటి ఒక అచ్చునైతే తీసుకుని లైఫ్ లాంగ్ గుర్తుంచుకోవాలనుకున్నారనమాట. సో ఆవిడ కూడా చూసారా మీరు, అంటే ఎప్పటి నుంచో ఏదో జబ్బు ఉండి కాదు, సడన్గా జ్వరం వచ్చిందంట. ఇంకా వెంట వెంటనే ఒక 1 వీక్ 2 వీక్స్లోనే ఆవిడైతే కనుమరుగైపోయారు. ఆ బాధ ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం ఫీల్ అయినా కూడా అర్థం అవుతుంది అనమాట. కానీ ఆయన ఐడియాలజీ, ఆ ఆలోచన మాత్రం నాకు బాగా నచ్చింది. అంత బాధలో ఉండి, అంత షాకింగ్లో ఉండి కూడా ఆవిడ మెమరీస్ అనేవి చివరి వరకు గుర్తుండాలని చెప్పేసి ఆవిడ చేత్తో వీళ్ళు ప్రింట్ వేయించుకున్నారు కదా, అది చాలా మెచ్చుకోదగ్గ విషయం అనమాట. సో మీకు ఎట్లా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మాకైతే చాలా బాధ అనిపించింది, కళ్ళు చెమ్మగిలినాయి అనమాట ఒకసారిగా.
హ్మ్.
ఆవిడ అంటే ఒకసారి మనం ఎట్లా అంటే మైండ్ అక్కడ పెట్టి అక్కడ ఆలోచించాలి.
సడెన్‌గా చనిపోయింది. తర్వాత ఆమెను మర్చిపోకోకుండా చక్కగా ఆమె గుర్తు ఉండేలాగా ఎప్పటికి కూడా చేసుకున్నాడనమాట ఆళ్ళ హస్బెండ్.
అంటే ఆ సిచ్యువేషన్ని మనం ఓన్ చేసుకుని ఆలోచిస్తే కనుక అసలు అది ఎంత ఆలోచించారు ఆయన అనేది మనకు అర్థమవుతుంది అనమాట. ఏదైనా అలా జరగకుండా ఉంటే బాగుండేది. ఇలాంటప్పుడు అనిపిస్తుంది అనమాట, దేవుడు ఏంటి ఇట్లా చేశాడు, అంత మంచిగా ఉన్న ఫ్యామిలీ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, కూతురు పుట్టింది, మంచి జాబ్ చేసుకుంటున్నారు, హ్యాపీగా ఉన్న టైంలో ఆవిడని తీసుకెళ్ళిపోవడం ఏంటి అని బాధగా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ సమయంలో అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదు. అట్లాంటిది ఆయన అంత ఆలోచించి ఆమె మీద ఉన్న ప్రేమను అట్లా చూపించారంటే చాలా గ్రేట్ అనమాట. అది కూడా ఆ టైంలో.
ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు కూడా ఉండరు. చాలా వరకు వదిలేసి ఎప్పుడెప్పుడు వదిలేద్దామా అని చెప్పి చూసేవాళ్ళే తప్ప ఇలా ఉండరనమాట. కాబట్టి చాలా మంచిగా అనిపించింది ఇది వినగానే.
అది పైగా మనకి దగ్గరలోనే కదా, ఏ ఫారెన్లోనో లేదంటే కనుక వేరే రాష్ట్రాల్లోనో వేరే వాళ్ళు అయితే మనకు దూరం కాబట్టి అది నిజమో కాదో ఏంటో అని అనుకోవచ్చు. మన దగ్గరలోనే సత్తుపల్లి, అశ్వారావుపేట అంటే మన తెలుగు ఏరియాసే కాబట్టి అది ఇంకా బాగా రిలేట్ అయిందనమాట.
హ్మ్.
సో ఈ వీడియోకి అయితే ఇంతే అనమాట. ఇట్లాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ విషయాలు ఏమైనా ఉంటే కనుక మేము ముందుకు తీసుకొస్తాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.